హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి నా డైలీ morningroutine అండి. ఈరోజు కూర అయితే నేను బీరకాయ కూర చేసి చపాతీ అయితే చేస్తున్నాను. బీరకాయ కూరని నేను ఆల్రెడీ చాలాసార్లు అయితే చూపించాను. ఇంకా ఎవరైనా చూడని వారి కోసం అయితే ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఈరోజు బీరకాయ కూర చేసి చపాతీ అయితే చేస్తాను టిఫిన్కి, అలాగే బాక్స్కి. ఇక్కడ నేను బీరకాయలని ఇలాగ పైన పొట్టంతా తీసేసుకుంటున్నాను. ఇలాగ పీలర్తోనూ తీసేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పక్క బీరకాయలు అయితే కట్ చేస్తుంటే మా చిన్నోడు వచ్చేసి నేను వీడియో తీస్తూ ఉంటే వచ్చి చూపించుకుంటా జాంకాయ అయితే ఇక్కడ చూపిస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ ఇలాగంతా చేసేసుకున్న తర్వాత నేను ఈ వీడియోలో వచ్చేసి ఒక మూవీ అయితే చూశాను నేను. ఆ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. అలాగే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నాను, అది కూడా ఉంటుంది వీడియోలోను. వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇక్కడ నేను బీరకాయలని ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలని కూడా ఇలాగా పొట్టు తీసేసి ఇలాగైతే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనము బీరకాయలని ముక్కల్ని ఏ సైజులో అయితే కట్ చేసుకొని ఉంటామో ఉల్లిపాయలని టమోటాలని అలాగే కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ముక్కలన్నీ కట్ చేసుకొని మా చిన్నోడికైతే ఇంకా స్నానం కూడా చేపిచ్చేసాను. స్నానం చేపిచ్చేసి ఇక్కడ డ్రెస్ వేసేసి ఇంకా ఇక్కడ తల అయితే దువ్వుతున్నాను అనమాట. ఇంకా పిల్లోడికి పాలైతే వేసి ఇచ్చేసిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేస్తాను. మా చిన్నోడు ఒక తల దువ్వుతూ ఉంటే ఒక చోట అయితే కూర్చోడు. ఇంకా పట్టుకొని దువ్వేసేసి ఇంకా పిల్లోడికి పాలు అయితే వేసిచ్చేస్తాను. ఇప్పుడు పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పాలు వేడయ్యే లోపల బీరకాయ కూరలేకి మసాలా అయితే కావాలి కదా, ఆ మసాలా కోసం అనేసి నేను ఇక్కడ పచ్చివే శనగిత్తనాలు మిక్సీ గిన్నెలేకైతే వేసేసి పచ్చివే ఆడించుకోవాలన్నమాట. పచ్చివే ఆడిచ్చేసుకొని ఇలాగ పొడి చేసేసుకొని బీరకాయ ముక్కలు నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా ప్లేటు, ఆ ప్లేట్లేకి అన్నీ అయితే వేసేస్తాను నేను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేటు, మళ్ళీ కడిగేటివన్నీ ఎక్కువ అవుతాయి కదా, అందుకనేసి మొత్తం అంతా కూడా ఇలాగైతే శనగిత్తనాల పొడి అంతా కూడా ఇందులోకైతే వేసేస్తాను. పచ్చివే వేసేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు ఉప్పు అవి రెండు వేసేసుకొని మిక్సీ గిన్నెలో ఆడించుకోవాలి. ఇలాగ ఈ పచ్చిమిరపకాయలని కూడా ఆడిచ్చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇక్కడైతే ఆడిచ్చేసానండి. ఆడిచ్చేసి ఇవి రెండు అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పాలైతే వేడైపోయినాయి. మా చిన్నోడికి ఇంకా పాలైతే ఇప్పుడు వేసి ఇచ్చేసి మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. కూర బీరకాయ కూరని ప్రతిరోజు బూస్ట్కైతే మా చిన్నోడు ఇలా వచ్చి నాతో ఇలాగైతే మమ్మీ నాకు బూస్ట్ పెట్టు మమ్మీ అని అయితే ఇలాగ అడుగుతూ ఉంటాడనమాట. ఇదొక ఆనందం పిల్లలకి. అయ్యి నాకు మమ్మీ బూస్ట్ పెట్టింది అనేసి కొంచెం పెట్టినా కానీ ఇంకా సైలెంట్ అయిపోయి హ్యాపీ అయిపోతారనమాట. ఇంకా పిల్లోడికి పాలు వేసి ఇచ్చేసినాను. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని తర్వాతకు సరిపడా నూనె అయితే వేసేసి ఇంకా పోపు దినుసులన్నీ వేసేసాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా పచ్చిమిరపకాయ ఆడిచ్చినాను కదా, ఉప్పు పచ్చిమిరపకాయ అది వేసేసి కొన్ని నీళ్ళు, ఆ మిక్సీ గిన్నె తొలుపుకుండే నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసి ఊరికే అలా కలిపేసుకొని ఇంకా బీరకాయ ముక్కలు, టమోటా, ఎర్రగడ్డ, చెరిగిత్తనాల పొడి ఆడించుకున్నాం కదా, అవన్నీ కూడా ఇంకా వేసేయాలన్నమాట. ఇలాగ మొత్తం అంతా అన్నిటినీ వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నిటినీ ఇలాగ వేసేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇలాగ ఒక్కసారి కలిసేటట్టుగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు అయితే వేసేసుకోవాలన్నమాట. పసుపు వేసేసుకొని ఇంకా కొన్ని ఆ ప్లేట్ ఉంటుంది కదా బీరకాయలు కట్ చేసినది, ఆ పొడి శనగిత్తనాల పొడి అంతా ఉంటే నేను నీళ్ళు అయితే అట్లా ప్లేట్లోకి వేసి వేస్తున్నాను. ఒక గ్లాస్ నీళ్ళన్నీ పోసేసుకోవాలి. మనకు బీరకాయలేకి నీళ్ళేమి ఎక్కువ అవసరం పడవు అనమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి 15 నిమిషాల్లో అయితే మనకి బీరకాయలు బాగా ఉడికిపోతాయి. కారం కూడా చూసుకొని వేసుకోండి, బీరకాయల్లో ఎక్కువ కారం అయితే పీల్చదు. ఇంకా బీరకాయలు 15 నిమిషాలు టైం పడుతుంది కదా, మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసి మూత పెట్టేశాను. ఇప్పుడు గోధుమపిండి అయితే తడుపుతున్నాను ఇక్కడ. ఈ గోధుమపిండి తడుపుతూ నేను ఏ మూవీ చూశాను అనేది అయితే చెప్తాను. నేను ఇక్కడ AIR movie all in one rankers ఆ మూవీ అయితే చూశాను. AIR ఆ మూవీ అయితే చూశాను. ఈటీవీ విన్ యాప్లో అయితే ఉంది కదా ఆ మూవీ, ఇంటర్ విద్యార్థుల గురించి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ మూవీను. పిల్లలు ఎలా ఉంటారు, ఇంటి దగ్గర ఎలా ఉంటారు, హాస్టల్లో ఎలా, మనం కోచింగ్ సెంటర్కి వదిలితే ఎలాగా బిహేవ్ చేస్తారు అనేది అయితే ఆ మూవీలో ఉంది. సెంటిమెంటు ఉంది, అలాగే కామెడీను ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతేనా. ఆ మూవీ చూస్తున్నంతసేపు పిల్లలు, మగపిల్లలు ఇలా ఉంటారా, హాస్టల్ ఇలా ఉంటాయా అయితే అనిపించింది అనమాట. ఆ మూవీ చూడని వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి, చాలా బాగా అనిపించింది అనమాట ఆ మూవీను. ఇంకా అదనమాట. ఇంకా మీరు ఈ మూవీ చూసారా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఈ మూవీ ఈటీవీ విన్ యాప్లో అయితే ఉంది. ఇంక ఇక్కడ నేను చపాతీ పిండికి అయితే ఇక్కడ తడుపుతున్నాను. ఇట్లాగ చపాతీ పిండి అంతా తడిపేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. ఈ చపాతీలు చేసేది ఇదంతా అయితే ఇంకా నేను వీడియో అయితే తీయలేదండి. ఇంక ఇలాగ నూనె పట్టించేసుకొని ప్లేట్ మూసి పెట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు బీరకాయ కూర ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. చూడండి బాగా ఉడికిపోయింది. ఇంకా మనకి శనగిత్తనాల పొడి వేసాం కదా, చిక్కగా వస్తుందన్నమాట ఈ కూర. మసాలా పెట్టైనా చేసుకోవచ్చు, ఎక్కువ నేను ఇలాగే చేస్తూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగ ట్రై చేయండి. చపాతీ, అన్నము, ముద్దలోకి ఏ దాంట్లోకైనా బాగా సెట్ అవుతుంది కూర.
ఇంక ఇక్కడ ఉప్పు సరిపోయిందా లేదా అనేసి నేను టేస్ట్ అయితే చేశాను. చాలా బాగా వచ్చేసింది. ఈ వీడియో నేను ప్రొద్దున్నే నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకే తీశాను. మరి నైట్ గోరింటాకు అయితే ఇక్కడ పెట్టుకునేదైతే వీడియో అయితే తీశానండి. అది కూడా ఇందులోకి ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇంక ఇలాగా మా ఎదురింట్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి అయితే గోరింటాకు అయితే ఇచ్చిందండి. ఇంకా రాత్రి పనంతా అన్నం తినేసి సామాన్లన్నీ కడిగేసుకొని పనంతా అయిపోయిన తర్వాత మేము ఇక్కడ పడుకునేటప్పుడు అయితే గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను నేను. మా చిన్నోడు వాళ్ళ ఆ పాప ఇస్తానే గోరింటాకు, పక్కన ఎదురింటి అమ్మాయి నాకు పెట్టు మమ్మీ ఫస్ట్ అని పెట్టించుకున్నాడు. మళ్ళీ తర్వాత మా పెద్దోడు పెట్టించుకుంటున్నాడు. అప్పటికే మా చిన్నోడు కడిగేసుకున్నాడు అనమాట. ఇంకా పిల్లాడికి పెట్టేసి నేను కూడా చిన్న చుక్క అయితే పెట్టాను చందమామ లెక్క. ఇంక ఇక్కడ నేను కూడా ఇంకా పిల్లోడికి చాలమ్మ నాకు ఇంకొద్దన్నాడు. ఇంకా నేను కూడా ఇక్కడ గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆషాఢం ఇంకా అయిపోయింది కదా, ఈరోజే అమావాస్య. నేను ఈ వీడియోకి డబ్బింగ్ చెప్తున్నాను కదా, ఈరోజు అమావాస్య అనమాట. ఇంకా అమావాస్య ఆషాఢంలోనే గోరింటాకు పెట్టుకోవాలి అంటారు కదా, అందుకనేసి ఇక్కడ గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము. నాది ఎర్రగా అయిందని మా చిన్నోడు ఎట్లా చూపిస్తున్నాడో కదా గోరింటాకు. మా చిన్నప్పుడైతే మా తోటలోనే ఉండేది చెట్టు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పీకచ్చుకొని గుంటి కింద రుబ్బుకొని పెట్టుకునే వాళ్ళము. గోరింటాకు వేసి గోరింటాకు లేక మజ్జిగి చింతపండు వేసి రుబ్బుకొని అయితే పెట్టుకునే వాళ్ళము. ఎంత బాగా ఎర్రగా అయ్యేదో. ఈ గోరింటాకును చూస్తూ ఉంటే చిన్నప్పుడు మేము ఇలాగే పెట్టుకునే వాళ్ళం కదా అని పిల్లలకైతే నేను చెప్తూ ఇలా గోరింటాకు అయితే పెట్టుకుంటా ఉన్నానన్నమాట. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి మీ వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. నేనైతే ఈ గోరింటాకుని ఒక 2 గంటల సేపు పెట్టుకున్నాను. 8 o'clock 8:30కి అలా పెట్టేసుకొని 10 o'clock అంతా కడిగేసుకున్నాను. ఎందుకంటే పక్కన పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏడబూసేస్తాను అనేసి ఇంకా నేను 10 వరకు పెట్టేసుకొని కడిగేసుకున్నాను. ఎలా పండింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Bye bye.